హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. సాటర్డే రోజు ఏకాదశి కదా, ఇంకా మార్నింగ్ కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. ఎర్లీగా అంటే 5 అయిపోయిందిలేండి. ఇక్కడ వింటర్లో మార్నింగ్ 4కి అట్లా లేవాలి అంటే అదొక పెద్ద టాస్క్ అనమాట, కొంచెం కష్టమే. 5కి లేవడం కూడా కష్టమే. ఇంకా ఇప్పుడు ఏంటంటే కార్తీక మాసం ఎర్లీగా దీపం పెట్టుకోవాలి ఇంట్లో అనే సంకల్పంతో లేస్తున్నాను. లేదంటే ఇంకా మార్నింగ్ ఇక్కడ వింటర్లో కొంచెం బద్ధకంగానే ఉంటుంది మార్నింగ్ ఎర్లీగా లేవాలి అంటే. ఇంకా లేచిన తర్వాత గదులన్నీ తుడుచుకుని నేను తలస్నానం చేసి వచ్చేసరికి దగ్గర దగ్గర 6 o'clock అయిపోయింది. సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్ర లేచి రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళటం కోసం. ఈరోజు సాటర్డే కదండి, ఇంకా సాటర్డే రోజున ఒక 1 అవర్ ముందుగానే స్కూల్ నుంచి వచ్చేస్తారనమాట. అంటే ఎవ్రీడే 1:30 to ఆ టైం అవుతుంది వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి. 2 o'clock అయిపోతుందిలేండి. ఇంక ఈరోజు ఏంటంటే ఒక 1 అవర్ ముందుగానే వచ్చేస్తారు. ఎవ్రీ సాటర్డే ఎక్కువగా వీళ్ళకి ఈ విధంగా బ్రెడ్ జామ్ పెట్టి పంపించేస్తూ ఉంటాను. సో బ్రెడ్ బటర్లో కాల్స్తే కొంతమంది ఇష్టపడతారు. సాహితీ సాత్విక్ ఏంటంటే వాళ్ళకి బటర్లో అవి కాలిస్తే అసలు ఇష్టం ఉండదండి. ఒక రకమైన స్మెల్ వస్తుందమ్మా తర్వాత తింటుంటే, వద్దమ్మా అంటారు. అందుకని నేను ఇంకా డైరెక్ట్ బ్రెడ్ పైన జామ్ పెట్టేసి ఇచ్చేస్తాను. ఆ సైడ్స్ కట్ చేసినా కూడా ఇష్టం ఉండదండి వాళ్ళకి. చాలామంది ఆ బ్రౌన్ పార్ట్ కట్ చేస్తారు కదా, అది కూడా కట్ చేయనివ్వరు అనమాట. ఇంకా ఆ సేమ్ ఆ బ్రెడ్ పైనే నేనైతే జామ్ పెట్టి ఇచ్చేస్తాను. ఇక్కడ గోధుమలు ఎక్కువగా పండుతాయి కాబట్టి ఎక్కువగా వైట్ బ్రెడ్ ఏం దొరకదండి, బ్రౌన్ బ్రెడ్డే దొరుకుతుంది. అలాగే మల్టీగ్రెయిన్ బ్రెడ్ కూడా ఎక్కువగా దొరుకుతుందనమాట ఇక్కడ ఎక్కువగా. సో మార్నింగ్ మార్నింగే బ్రెడ్ కాలనీలోకి వచ్చేస్తుంది, సైకిల్ వేసుకుని వచ్చేస్తారనమాట. సో బ్రెడ్ అమ్మేవాళ్ళు, అంటే బ్రెడ్, పావు బాజీ బన్ను ఇవన్నీ ఉంటాయి కదండి. సో అవన్నీ మార్నింగ్ మార్నింగే కాలనీలోకి వచ్చేస్తాయన్నమాట. ఇంకా సాటర్డే రోజున ఒక ప్యాకెట్ అయితే కంపల్సరీ తీసుకుంటాను. ఇక్కడ బ్రౌన్ బ్రెడ్, బన్, రస్క్ ఇవన్నీ చాలా బాగుంటాయండి. నాకు ఇక్కడ రస్క్లు అంటే చాలా ఇష్టం. మంచిగా టోస్ట్ చేసి ఉంటాయన్నమాట, పైన నువ్వులు అవన్నీ వేసి. ఊరు వెళ్ళినప్పుడు కూడా తీసుకువెళ్తూ ఉంటాను. ఊరంటే గుర్తొచ్చింది, మీరు అడుగుతున్నారు కదండి ఆంధ్ర ఎప్పుడు వస్తున్నారు లక్ష్మి గారు అని. నెక్స్ట్ డేనే జర్నీ అండి. అంటే ఇది సాటర్డే రోజు బ్లాగ్ కదా, సండే మాకు జర్నీ ఉంది. ఊరు వెళ్ళే ముందు రోజు నేను ఏమేం పనులు చేసుకుంటాను అది కూడా ఈరోజు బ్లాగ్లోనే మీరు చూడండి. ఇంక ఇక్కడ మా సాహితమ్మకి జడలు వేస్తున్నాను. నేను మార్నింగ్ లేచిన వెంటనే భక్తి ఛానల్ పెట్టేసుకుంటానండి. భక్తి ఛానల్లో ఇంకా మార్నింగ్ టైంలో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇంకా అభిషేకాలు, శివయ్యకి అభిషేకాలు, పాటలు, శివయ్య పాటలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదండి. ఇంకా పాటలు వింటూ టీవీ చూస్తూ నేను పనులు చేసేసుకుంటూ ఉంటాను.
ఇంకిక్కడ ఒక దగ్గర దగ్గర ఒక 10 డేస్ తర్వాత అండి ఎండొస్తుందనమాట ఈరోజు. సూర్య భగవానుడు దర్శనమిస్తున్నాడు. చాలా హ్యాపీ అనిపించిందండి. మనకి నాన్ స్టాప్‌గా వర్షాలు పడినా గూడా అస్సలు బాగోదు కదా! ఎండ కాసినా ఎండొచ్చినా పర్వాలేదు గానీ, నాన్ స్టాప్‌గా వర్షాలుంటే అబ్బా! సూర్య భగవానుడు ఎప్పుడొస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటాం కదండీ. ఇంక చాలా రోజుల తర్వాత అంటే దగ్గర దగ్గర ఒక 1 వీక్ పైనే అయిపోయిందండి ఇక్కడ ఎండొచ్చి. ఇంక ఈరోజు మార్నింగ్ మార్నింగే సూర్య భగవానుడు వస్తున్నాడనమాట. ప్రతిరోజు వాషింగ్ మిషన్‌లో బట్టలు వేస్తున్నాను గానీ, అవి కొంచెం తడిగా ఉన్నట్టు, చల్లగా అలా ఉంటున్నాయనమాట. ఇంక రోజు ఎండొస్తుంది కాబట్టి బట్టలన్నీ తీసుకువెళ్ళి ఎండలో వేయాలి. ఇంకిక్కడ పిల్లలిద్దరూ స్కూల్‌కి వెళ్ళిపోతున్నారు. ఈరోజు సాటర్‌డే కదండీ! హౌస్ డ్రెస్‌లనమాట. అంటే yellow house, red house, green house, blue house అని ఇలా ఉంటుంది వీళ్ళకి. ఇంక ఈరోజు ఏంటంటే ఎక్కువగా యాక్టివిటీస్ అవి చేయిస్తారండి. ఆటలవి ఆడిస్తారు. గేమ్స్, స్పోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి. డివైడ్ చేసేసి అంటే యెల్లో హౌస్ లాగా, రెడ్ హౌస్ లాగా డివైడ్ చేసి యాక్టివిటీస్ అవి చేయిస్తారనమాట. స్టార్టింగ్‌లో వీళ్ళు స్కూల్‌కి జాయిన్ చేసిన స్టార్టింగ్‌లో ఈ విధంగా సాహితమ్మ రెడ్ హౌస్ అండి. సాత్విక్ యెల్లో హౌస్ అనమాట. వీళ్ళిద్దరిని సెపరేట్ సెపరేట్‌గా కూర్చోబెట్టి యాక్టివిటీస్ చేస్తూ ఉండేవారు కదా! ఇంకా సాటర్‌డే వచ్చింది అంటే సాత్విక్, సాహితి ఇద్దరు కూడా డల్ అయిపోయేవారనమాట. తమ్ముడు నా దగ్గర కూర్చోడమ్మా అని సాహితమ్మ, అక్క నా దగ్గర కూర్చోవట్లేదమ్మా ఈరోజు సాటర్‌డే వేరే వేరేగా ఉండాలి, వేరే వేరే రూమ్‌లో ఉండాలి అని ఇద్దరు చాలా డల్ అయిపోయి ఒక్కొక్కసారి ఏడుస్తూ వెళ్ళేవారనమాట. ఈరోజు మేము స్కూల్‌కి వెళ్ళము అని. ఇప్పుడైతే అలవాటయిపోయిందిలెండి. ఇంకా యెల్లో హౌసు, రెడ్ హౌస్ అనమాట వాళ్ళిద్దరూ. సాటర్‌డే రోజున మాత్రం సెపరేట్ సెపరేట్‌గా వేరే వేరే గ్రూపుల్లో ఉంటారనమాట. ఇంకిప్పుడు అలవాటయిపోయింది. హ్యాపీగానే వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలు స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత నేనిక్కడ pindi deepalu తయారు చేసుకుంటున్నానండి. ఈరోజు శనివారం, అలాగే కార్తీక ఏకాదశి కదండీ! చాలా విశిష్టమైన రోజనమాట. నేను మామూలుగానే సాటర్‌డే రోజున ఉపవాసం ఉంటాను. ఇంకా ఈరోజు కూడా ఉపవాసం ఉంటున్నాను. ఇంక ఇక్కడ pindi deepalu ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది లాస్ట్ ఒక వీడియోలో చూపించాను కదండీ. బియ్య పిండిలో బెల్లం తురుము, అలాగే ఆవు నెయ్యి కూడా వేసేసి ఆవు పాలతో కానీ లేదంటే వాటర్‌తో కానీ ఈ విధంగా మనం పిండిలాగా కలుపుకోవాలి. అంటే చపాతీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా కలుపుకోవాలన్నమాట. నేనైతే చాలా ఈజీగా ఈ విధంగా దీపాలు అయితే చేసేసుకుంటానండి. ఎన్ని దీపాలైనా సరే చకచకా ఈ విధంగా చేసేసుకుంటాను. నాకు అలవాటు చేతితో. చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. సో, మీకు నామాలు అవి పెట్టుకోవాలి, బొట్లు చక్కగా కనిపించాలి, పొడవుగా ఉండాలి దీపాలు అని అనుకుంటే గనక ఈ విధంగా చేసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్‌లో ఫస్ట్ లోపల బియ్య పిండి అప్లై చేసేయండి గ్లాస్ మొత్తం లోపల. తర్వాత అందులోనే ఈ పిండి వేసుకుని, పిండి ముద్ద వేసుకుని మనం చపాతీ కర్రతో లోపలికి ప్రెస్ చేస్తే చక్కగా ఈ విధంగా మనకి దీపం పొడవుగా వస్తుంది. నామాలు అవి పెట్టుకోవాలి, దీపం పొడవుగా రావాలని అనుకుంటే కనుక చక్కగా ఈ విధంగా చేసుకోండి. కొంతమందికి ఈ పిండి ప్రమిదలు చేసేటప్పుడు పగుళ్ళు వస్తూ ఉంటాయండి. పగుళ్ళు వచ్చిన దీపాలు పెట్టకూడదు అని అంటూ ఉంటారు. అలా రాకుండా ఉండాలి అంటే మనం కలుపుకుంటున్నప్పుడు, పిండి కలుపుకుంటున్నప్పుడు చేతులతో మంచిగా ప్రెస్ చేస్తూ కలిపితే గనక మంచిగా జిగురు వస్తుందండి. బియ్యపిండి అలాగే మనం వేసిన బెల్లం వల్ల కూడా పిండికి జిగురు వస్తుందన్నమాట. అలా కలుపుతూ ప్రెస్ చేస్తూ కలిపితేనే మనకి ఎక్కడ ఈ పగుళ్ళు అవి రాకుండా మంచిగా వస్తాయన్నమాట దీపాలు. జిగురు రావట్లేదని అనుకుంటే కనుక మీరు ఇందులో ఒక చిన్న అరటిపండు ముక్క మిక్స్ చేసినా కూడా మంచిగా జిగురు వస్తుంది, పగుళ్ళు రాకుండా ఉంటాయి. సో ఈ విధంగా మనం పిండి దీపాలు తయారు చేసుకోవాలి. అసలు ఇలా తయారు చేయడం కూడా మాకు రావట్లేదని అనుకుంటే కనుక మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, ఆ మట్టి ప్రమిదల్లో మీరు ఈ బియ్య పిండి పెట్టేసుకుని ఆ మట్టి ప్రమిద ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లో మనం ప్రెస్ చేసేసుకున్నా కూడా ఆ ప్రమిద షేపు పిండి దీపాలు అయితే రెడీ అవుతాయి. మనం ఈ విధంగా గ్లాస్లో పెట్టి చేసుకున్న ప్రమిదలు ఏంటంటే పొడవుగా వస్తాయి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అలాగే దీపాలు ఎక్కువసేపు నిలిచి ఉంటాయన్నమాట. మామూలుగా మనం చిన్న చిన్న ప్రమిదలు అయితే కనుక ఆయిల్ తక్కువ పడుతుంది, వెంటనే దీపాలు కొండెక్కుతాయండి. మనం ఈ విధంగా చేసుకున్న దీపాలు ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఉంటాయన్నమాట. మనం కుందులు అంటే ఇత్తడి కుందులు అవి చేసుకున్నప్పుడు ఎక్కువసేపు ఉంటుంది కదండి దీపం నిలిచి. సో అదే విధంగా కొంచెం ఎక్కువసేపు ఉంటాయన్నమాట. బాగుంటాయండి. ఈ విధంగా గ్లాసులో చేసుకుంటేనే మనకి బొట్లు పెట్టుకోవడానికి కానీ చక్కగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, మనం ఒత్తులు పెట్టుకోవడానికి అన్నిటికీ కూడా బాగుంటుందన్నమాట. ఇంక నేను ప్రతి శనివారం కార్తీక మాసంలో ఇంకా ప్రతి శనివారం నా వీలును బట్టి 2 దీపాలు కానీ, 2 పిండి దీపాలు కానీ, 5 పిండి దీపాలు కానీ ఇట్లా పెట్టుకుని పూజ చేసుకుంటాను. చాలామంది 7 దీపాలు కూడా పెట్టుకుంటారండి. 7 కొండల వాడు కాబట్టి 7 పిండి దీపాలు చాలామంది పెట్టుకుంటారు. ఇంకా నాకేంటంటే ఇక్కడ ఎక్కువ ప్లేస్ ఉండదు కదండి, నేను ఒక స్టూల్ పైన పెట్టుకున్నాను కాబట్టి నాకు 5 దీపాల వరకే పడతాయన్నమాట. అందుకని నేను ఎక్కువగా 5 దీపాలు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా శనివారం రోజు పూజ అయితే నేను కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేసి చాలా ప్రశాంతంగా చేసుకుంటానండి. రేపు క్షీరాబ్ది ద్వాదశి కదండి. నాకు కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి అంటే చాలా ఇష్టం. ఎప్పుడెప్పుడు క్షీరాబ్ది ద్వాదశి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఇంకా తులసి మొక్క చుట్టూ దీపాలు పెట్టుకోవడం చాలా కళగా చాలా అందంగా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఆ విధంగా దీపాలు పెట్టుకోవడం అంతా కూడా నాకు ఇష్టం అన్నమాట. క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వస్తుందా కార్తీక మాసంలో అని నేను ఎదురు చూస్తూ ఉంటాను. కానీ రేపు మాకు జర్నీ ఉంది కాబట్టి రేపు ఈవినింగ్ నాకు దీపాలు పెట్టుకోవడం అన్నీ కూడా కుదరదు. మార్నింగ్ టైంలోనే పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తానండి. రేపు కొంచెం ఎర్లీగా నిద్రలేచి ఇంకా దేవుని దగ్గర దీపాలు అవి పెట్టుకొని ఇంకా ట్రైన్ జర్నీ కాబట్టి ఫుడ్ అదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. సో అలా ప్లాన్ చేసుకుంటున్నాను, ఏమవుతుందో చూడాలి.
ఇంక ఇక్కడ 2-3 డేస్ నుంచి బట్టలు ఉతుకుతున్నాను కానీ వాషింగ్ మిషన్లో ఇంక అవి అలాగే చల్లగా ఉన్నట్టు, తడిగా ఉన్నట్టు అలాగే ఉంటున్నాయండి. ఇంక ఈరోజు మంచిగా ఎండొచ్చింది కాబట్టి మార్నింగ్ టైంలోనే ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఎండలో వేసేస్తున్నాను. ముందు రోజే అనుకున్నానండి, సండే జర్నీ ఉంది, రేపు ఒక్కరోజు ఎండొస్తే చాలు, బట్టలన్నీ ఎండలో వేసుకుంటే చక్కగా ఆరిపోతాయి, ఇంకా అన్నీ ఫోల్డ్ చేసి లోపల పెట్టేసుకోవచ్చు అని ముందు రోజే అనుకున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే సూర్య భగవానుడు అయితే దర్శనమిచ్చాడు. మనకి నాన్ స్టాప్గా ఎండలున్నా పర్వాలేదు కానీ నాన్ స్టాప్గా వర్షాలు ఉంటే మాత్రం, అంటే ఈ విధంగా ఒక 1 వీక్ అట్లా ఎండ రాకుండా వర్షాలుగా ఉన్నాయనుకోండి, అస్సలు ఇంట్లో ఏ పని అవ్వలేనట్టే ఉంటుంది కదండి. దేనికైనా సరే ఇబ్బందిగానే ఉంటుంది. బట్టలు ఆరవు, గదులన్నీ కూడా కొంచెం చెమ్మగా ఏదో స్మెల్ వస్తున్నట్టు అట్లా ఉంటాయన్నమాట. బట్టలు ఆరకపోయినా కూడా మనకు అవి కూడా స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. చక్కగా బట్టలు ఎండలో ఆరితేనే బాగుంటాయి. ఇంకా 2-3 డేస్ నుంచి ఉతికిన బట్టలన్నీ తీసుకొచ్చి పైన ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ వేసేస్తున్నాను. ఇప్పుడు వింటర్ స్టార్టింగ్ కాబట్టి మార్నింగ్ టైంలో చక్కగా ఎండ వస్తుందండి. ఇంకా తర్వాత తర్వాత ఇంకా జనవరి స్టార్ట్ అయ్యే టైంకి మార్నింగ్ టైంలో ఎండ రావడం కూడా ఇక్కడ తగ్గిపోతుందన్నమాట. సరిగా ఎండ రాదు, ఫుల్గా మంచు పట్టేసి అలా ఉంటుందండి. ఆ టైంలో కూడా ఇంకా బట్టలు ఆరేసుకోవడానికి, బట్టలు ఆరడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. నేను వాషింగ్ మిషన్లో వేస్తాను కాబట్టి వాషింగ్ మిషన్లోనే ఇవి కొంచెం డ్రై అయిపోయి ఉంటాయి కదండి. కొంచెం ఎండ వచ్చినా సరే ఇంకా పైకి తీసుకొచ్చి వేస్తూ ఉంటాను. వాషింగ్ మిషన్ లేకపోతే కనుక చాలా ఇబ్బంది పడాలి. పిల్లల బట్టలు ఇవన్నీ కూడా అసలు ఆరవండి.
పిల్లలు యూనిఫామ్స్ అవి ఉంటాయి కదా, అవి కొంచెం
దలసరిగా ఉంటాయి. వాషింగ్ మిషన్లో వేస్తేనే మనకి అవి అందులో డ్రై అవుతేనే ఆరుతాయి ఇక్కడ వింటర్లో. వాషింగ్ మిషన్ లేకపోతే మాత్రం వింటర్లో ఇక్కడ చాలా కష్టం అనమాట. ఇంక ఈరోజు ఏకాదశి కదండి, నేను ఉపవాసం ఉన్నాను. అర్జున్ కూడా నేను కూడా ఈరోజు ఉపవాసం ఉంటాను అని అన్నారు. ఇంకా పిల్లలకి మాత్రం ఇక్కడ లంచ్ అయితే రెడీ చేస్తున్నాను. పప్పు టమాటో ప్రిపేర్ చేస్తున్నానండి. వాళ్ళిద్దరికే కదా, కొంచెమే తయారు చేస్తున్నాను అనమాట. నాకు వారానికి ఒకసారి ఈ విధంగా ఉపవాసం ఉండడం అనేది అలవాటే అండి. బట్ అర్జున్కి అలవాటు లేదు కదా, ఆయన్ని ఉపవాసం వద్దులే తినేయండి అన్నాను. బట్ ఆయన ఉంటాను అన్నారనమాట. ఈరోజు ఎందుకో ఆయనకి ఉండాలి అనిపించిందంట. నేనేంటంటే ఇంకా నేనైతే ఇంట్లోనే ఉంటాను, బయటికి వెళ్ళే పని ఉండదు కాబట్టి ఉపవాసం ఉండగలను. నాకు మ్యారేజ్ అయిన స్టార్టింగ్ నుంచి కూడా సాటర్డే రోజున ఉపవాసం ఉండడం అనేది అలవాటైపోయిందండి. అప్పటి నుంచి అలవాటు అనమాట. చాలా ఇయర్స్ నుంచి సాటర్డే అంటే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ టైంలో టిఫిన్ చేస్తాను. ఆంధ్ర వెళ్ళినప్పుడు అత్తయ్య గారి ఇంటి దగ్గర అవి ఉన్నప్పుడు మాత్రం కుదరదండి. సో అత్తయ్య గారు వాళ్ళు తినకపోతే ఊరుకోరనమాట. ఊరు అవి వెళ్ళినప్పుడు మాత్రం ఉపవాసం ఉండను, కానీ ఇక్కడుంటే మాత్రం ఖచ్చితంగా సాటర్డే రోజున ఉపవాసం ఉంటాను. అర్జున్ ఉపవాసం ఉండగలరో లేరో అని నాకు కొంచెం భయం అనమాట. ఎందుకంటే బయట తిరుగుతూ ఉంటారు కదండి, నీరసం వస్తుందేమో అని అనుకుంటాను. సో బట్ ఆయన అయితే ఈరోజు ఉపవాసం ఉన్నారండి. ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా ఉన్నారనమాట. ఇంక ఇక్కడ నేను పిల్లల కోసం టమాటా పప్పు రెడీ చేశాను. ఇంకా తాలింపు కూడా వేసేస్తున్నాను. పిల్లల కోసం కదండి, అందుకని ఇంకా చాలా కొంచెమే తక్కువే ప్రిపేర్ చేశాను. ఇంకా రేపు జర్నీ కదండి, ఫ్రిడ్జ్లో మేగడ ఉంది. ఆ మేగడంతా కూడా ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసి వెన్న తయారు చేసి నెయ్యి కాస్తాను. ఈ మేగడ ఇలాగే ఉంచేస్తే నేను వచ్చేసరికి పాడైపోతుంది. ఒక 10 డేస్ నుంచి తీస్తున్నానండి మేగడ. ఇది కొన్ని రోజులు పాల మీద మేగడ, కొన్ని రోజులు పెరుగు మీద మేగడ కూడా 2 మిక్స్ చేసేసాను. లాస్ట్ టైం నేను ఇది మిక్సీ జార్లో వేయకుండా గిన్నెలో వేసి చిలికాను కదండి. కానీ అప్పుడు క్రీమ్ లాగా అయిపోయి రాలేదు కదా. కింద ఇద్దరు ముగ్గురు నాకు అది ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చెప్పారనమాట. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మీరు పక్కన పెట్టేయాలి. అది కూలింగ్ మొత్తం తగ్గిన తర్వాత అప్పుడు చిలికితే కనుక ఆ వెన్న అంతా కూడా సెపరేట్ అవుతుందండి అని చెప్పారు. ట్రై చేద్దాం అనుకున్నానండి నేను కూడా. బట్ ఇప్పుడు నాకు అంత టైం లేదనమాట. ఇప్పుడు అది కూడా సక్సెస్ అవ్వలేదు అనుకోండి, ఇంక చిరాకు వచ్చేస్తుంది అనమాట. గిన్నెలు అవి ఎక్కువైపోతాయి. ఇంకెందుకు వచ్చిందిలే, నేను ప్రతిసారి ఏ విధంగా అయితే తయారు చేస్తానో అదే విధంగా తయారు చేద్దాము అని మిక్సీ జార్లో అయితే వేసేసాను. దట్టు ఎక్కువ కూడా లేదులేండి. సో మీగడ కూడా ఎక్కువ లేదు, అందుకని ఇంకా మిక్సీ జార్లో వేసి తయారు చేసేసాను. నేను లాస్ట్ టైం కవ్వంతో చిలుకుతున్నప్పుడు కూలింగ్ వాటర్ వేసాను కదండి. కూలింగ్ వాటర్ వేసుకోకూడదు, హాట్ వాటర్ వేయాలి అని కూడా చెప్పారనమాట. సో ట్రై చేస్తానండి నెక్స్ట్ టైం మీరు చెప్పినవన్నీ కూడా ట్రై చేసి చూస్తాను. ఇంక ఇక్కడ వెన్న అయితే తయారు చేసుకున్నాను. మనం వెన్న తయారు చేసుకున్న తర్వాత కంపల్సరీ అండి ఈ విధంగా వాటర్తో మీరు 4-5 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటరు పాలల్లాగా వస్తుంది కదండి, అంటే కలరు కొంచెం మజ్జిగ కలర్లో అలా వస్తుంది కదా. మనం ఈ విధంగా ఒక 4-5 సార్లు క్లీన్ చేస్తూ ఉంటే మనకి ఆ మజ్జిగ వాసన, ఆ పాల వాసన అదంతా కూడా పోతుందండి. చాలా నీట్గా అంటే క్లీన్ వాటర్ వచ్చే వరకు కూడా మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. మీరు ఈ వెన్నని సరిగ్గా క్లీన్ చేసుకోకుండా ఇదే విధంగా నెయ్యి కాచారనుకోండి, ఒక రకమైన స్మెల్ వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. అందుకని వాటర్తో ఒక 5-6 సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మీరు నెయ్యి కాచుకుంటే కనుక నెయ్యి కమ్మటి స్మెల్ వస్తుంది. అలాగే కింద గస అనేది ఎక్కువ రాకుండా కూడా ఉంటుందన్నమాట. అలాగే నెయ్యి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి.
ఇంకా ఆ వెన్నంతా కూడా క్లీన్ చేసేసి స్టవ్ పైన పెట్టేశాను. మనం సిమ్లో పెట్టేసుకుంటే ఒక 15-20 మినిట్స్లో నెయ్యి రెడీ అయిపోతుంది.
మధ్య మధ్యలో ఒకసారి తిప్పుతూ ఉండండి. ఇంక ఇక్కడ పైన బట్టలు వేసాను కదా మార్నింగ్, ఇంకా బట్టలన్నీ కూడా తీసుకొచ్చి
ఫోల్డ్ చేస్తున్నాను. ఎంత మంచిగా ఆరిపోయాయండి. సో మంచిగా హీట్ అయ్యాయి అనమాట. సో నిన్నటి వరకు బట్టలన్నీ చల్లగా అలా ఉన్నాయి, ఇంకా ఆరలేనట్టు చల్లగా తడిగా ఉన్నట్టు అలా ఉన్నాయన్నమాట. ఇంక రోజు గట్టిగా ఎండ తగిలింది కదండి, సో చక్కగా బట్టలన్నీ ఆరిపోయాయి. ఫోల్డ్ చేసి సర్దేశాను. ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్లో ఒక 2 లీటర్ల వరకు పాలు ఉన్నాయండి. వర్షాలు పడ్డాయి కదా ఈ 4-5 రోజుల నుంచి, ఇంకా పెరుగు ఎవరు వేసుకోలేదన్నమాట. పెరుగు తోడు పెట్టలేదు, పాలు అలాగే ఉంచేసాను. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా పాలు సరిగా తాగట్లేదు. మా సాహితమ్మకి అసలు పాలు ఇవ్వడం కూడా మానేశానండి నేను. ఆడపిల్లలకి ఇంకా 6-7 ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంక పాలు ఇవ్వద్దు అని అందరూ చెప్తున్నారు కదా, సాహితమ్మకి ఇవ్వట్లేదు. సాహితీ తాగట్లేదు అని సాత్విక్ కూడా తాగట్లేదు. ఇంకిద్దరు పాలు తాగడం అయితే మానేశారండి. ఇంకా పెరుగే వేస్తున్నాను అనమాట. పెరుగు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ప్రతిరోజు ఒక ముద్దలో అయినా సరే పెరుగు వేసి పెడతాను. ఇంక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఇంకా శీతాకాలం స్టార్ట్ అయింది కదండి, ఇంకా పెరుగు కూడా ఎవరు వేసుకోరు. ఇంకా పాలు అలా ఉండిపోయాయి అనమాట ఈ 4 డేస్ నుంచి. ఇంకా పాలన్నీ ఇక్కడ నేను పన్నీర్ అయితే రెడీ చేస్తున్నాను. సో పాలు మరుగుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద సైజు నేను లెమన్ తీసుకున్నానండి. లెమన్ జ్యూస్ అంతా కూడా స్క్వీజ్ చేసేసి అందులో కొంచెం వాటర్ వేసి మరుగుతున్న పాలల్లో అయితే వేసేసాను. ఒకే చోట వేసుకోకుండా పాలు మొత్తం ఈ విధంగా మనం వేసుకుంటే గనక నిమ్మరసం చక్కగా మనకి పెద్ద పెద్ద ముక్కల్లాగా విరుగుతుందన్నమాట. పాలు ఒకే చోట వేస్తే మనకి అంత బాగా పన్నీర్ మంచిగా రాదండి. మొత్తం పాలు మొత్తం కలిసేలాగా వేసుకోవాలన్నమాట లెమన్ జ్యూస్. సో ఇప్పుడు విరిగిపోయిన పాలన్నీ కూడా ఈ విధంగా ఒక క్లాత్లో వేసేసి ఆ వాటర్ స్ట్రెయిన్ చేసిన తర్వాత చల్లటి వాటర్ కూడా వేసి ఒకసారి కడిగేయండి. సో అంటే ఒకసారి క్లీన్ చేసేసి తర్వాత ఈ విధంగా మూట కట్టేసి దీనిపైన మనం బరువు పెట్టాలన్నమాట. ఒక పెద్ద ప్లేట్లో ఒక చిన్న ప్లేట్ పెట్టి దానిపైన మనం ఈ పన్నీర్ పెట్టుకోవాలి. కింద ప్లేట్ ఎందుకు పెట్టాము అంటే ఈ వాటర్ పైనుంచి ఆ విధంగా కిందకి కారుతుందన్నమాట. అందుకని ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీస్తే మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా రేపు జర్నీ కదండి, బట్టలన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. సో ఊరు తీసుకెళ్ళే బట్టలు అనమాట, పిల్లల బట్టలు నా బట్టలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇవి శారీస్ అండి. దీపావళి ముందు రోజు తీసాను అనమాట. మా ఆడపడుచుకొకటి నాకొకటి అని తీసాను. ఊరు తీసుకువెళ్తున్నాను. అందులో మా ఆడపడుచుకి ఏది నచ్చితే ఆ శారీ తను తీసుకుంటుంది, మిగిలిన శారీ నేను తీసుకుంటాను. అక్కడే బ్లౌజ్ అవి స్టిచ్ చేయిందాము అని సో ఊరైతే తీసుకువెళ్ళిపోతున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదండి పన్నీర్ ఎంత చక్కగా రెడీ అయిందో, చాలా బాగా వచ్చింది. మనకి మనం బయట తెచ్చుకుంటాం కదండి షాపుల్లో పన్నీర్, సో దానికంటే కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చాలా బాగుంది.
మనకి బయట పన్నీర్ ఒక్కొక్కసారి కల్తీ ఉంటుందండి. బయట పన్నీర్ తినకూడదు అని కూడా అంటున్నారు ఈ మధ్య. అండ్ చక్కగా మనం ఫుల్ ఫ్యాట్ మిల్క్ తెచ్చుకుని ఈ విధంగా ఇంట్లోనే మనం పన్నీర్ అనేది రెడీ చేసుకోవచ్చు. ప్యాకెట్ పాలు కాకుండా మనం స్వచ్ఛమైన గేదె పాలతో చేసుకుంటే కనుక, గేదె పాలు ఆవు పాలతో చేసుకుంటే కనుక అది హెల్దీ అనమాట. ఇది ఫుల్ ఫ్యాట్ మిల్క్ కూడా కాదండి నేను ఇప్పుడు ప్రిపేర్ చేసింది. ఎందుకంటే పాల పైన మేగడ తీసేసాను కదా నేను, అయినా సరే చక్కగా పన్నీర్ అనేది రెడీ అయిందనమాట. ఇంక ఇక్కడ నెయ్యి రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఇప్పుడు చాలా చల్లగా ఉంది కాబట్టి వెంటనే నెయ్యి గడ్డగట్టేస్తుంది. ఇది ఒక్కసారి నేను వేడి చేసి బాటిల్లో అయితే వేసేస్తాను. చూసారు కదండి, నెయ్యి చాలా కమ్మటి వాసన వస్తుంది. అలాగే ఈ విధంగా పూస పూసలాగా ఉంటుందండి ఇక్కడ నెయ్యి. ఎంత బాగుంటుందో నాకైతే గదంతా స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది నెయ్యి కాచిన ప్రతిసారి. ఇంక ఈ బాటిల్లో అంత నెయ్యి అయ్యిందండి, ఒక హాఫ్ కేజీ అట్లా అయిందనమాట. హాఫ్ కేజీ కూడా కాదులేండి, ఇంకా తక్కువే ఉంటుంది. ఇంకా ఒక బాటిల్లోకి అయితే వేసేసాను. ఇంక ఇక్కడ ఇది ఈవినింగ్ టైం అనమాట. సంధ్యాదీపం పెట్టుకున్నాను. ఇంకా సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదండి. నైట్ డిన్నర్లోకి నేను చపాతీ చేస్తున్నాను. పన్నీర్ ప్రిపేర్ చేశాను కదా, ఆ పన్నీర్తో లైట్గా గ్రేవీ లాగా ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఇదంతా కూడా నేను వీడియో ఏమి షూట్ చేయలేదండి. ఈ పన్నీర్ కర్రీ చాలా సింపుల్గానే చేసేసాను. ఇంట్లో టమోటాలు అవి ఏమీ లేవు. ఓన్లీ కాజు అవి వేసి మసాలా పేస్ట్ రెడీ చేసి చాలా సింపుల్గానే చేసేసాను. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా డిన్నర్ తినిపించేసి కొంచెం ఎర్లీగానే పడుకోబెట్టేశానండి. ఎందుకంటే నెక్స్ట్ డే జర్నీ కాబట్టి మార్నింగ్ ఎర్లీగానే నిద్ర లేవాలి కదా, అందుకని వాళ్ళిద్దరిని కొంచెం తొందరగానే పడుకోబెట్టేశాను. వాళ్ళు పడుకున్న తర్వాత ఇంకా మేము కూడా డిన్నర్ చేసేసి బట్టలన్నీ కూడా సర్దుకుంటున్నాము. యూపీ నుంచి ఆంధ్ర వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీనో అండి. బట్టలు సర్దుకుంటున్నప్పుడు అది చాలా హ్యాపీగా సర్దేసుకుంటాము. ఊరు నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం బట్టలు సర్దుకుంటున్నప్పుడే చాలా బాధ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అమ్మో నెక్స్ట్ డే వెళ్ళిపోవాలి, నెక్స్ట్ డే వెళ్ళిపోవాలి అనే బాధ ఉంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా హ్యాపీ ఉంటుందన్నమాట. ఇంకా బట్టలు సర్దుకున్న తర్వాత అసలు నిద్రే పట్టదండి నైట్ అంతా కూడా. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు ట్రైన్ ఎక్కేస్తామా, ఎప్పుడెప్పుడు ఊరు వెళ్ళిపోతామా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఈసారి అయితే కొంచెం ఎక్కువ రోజులే అయిపోయింది కదండి ఆంధ్ర వెళ్ళి. నేను ఆంధ్ర నుంచి వచ్చి 5 మంత్స్ అయిపోయిందనమాట. ఇంకెప్పుడెప్పుడు అందరినీ చూద్దామా అని ఉంది. అర్జున్ అయితే దగ్గర దగ్గర 8 మంత్స్ తర్వాత ఆంధ్ర వస్తున్నారు. ఆయనకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఇంక ఇక్కడ బట్టలన్నీ సర్దుకున్న తర్వాత నాకు కొంచెం ఎడిటింగ్ పని ఉందండి. ఆ ఎడిటింగ్ పని అంతా కూడా చేసుకుని సో నిద్రపోవాలి. అంటే ఈరోజు తీసిన వీడియో ఎడిటింగ్ చేసేస్తాను ఇప్పుడు కూర్చుని, ఎందుకంటే ఇంక నెక్స్ట్ డే జర్నీ ఉంది కాబట్టి నెక్స్ట్ డే ఎడిటింగ్ చేయడం కుదరదు. ఊరు వెళ్ళిన తర్వాత కూడా ఆ నెక్స్ట్ డే కూడా అంటే మండే కూడా ఎడిటింగ్ చేయడం కుదరదు అనమాట. మళ్ళీ వీడియో లేట్ అయిపోతుంది కదండి. అందుకని ఈరోజు వీడియో తీసిన వీడియో అంతా కూడా ఇంకా నైట్ ఏ టైం అయినా సరే కూర్చుని ఎడిట్ చేసేసి పడుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా ఎర్లీగానే నిద్ర లేవాలండి. 5 o'clockకి ఆ టైం కల్లా నిద్ర లేస్తేనే పనులు అవుతాయన్నమాట. ఎందుకంటే ఇంకా ట్రైన్లో తినడం కోసం ఫుడ్ అదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మార్నింగ్ పూజ కూడా చేసుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి కదండి. ఇంకా మార్నింగ్ ఫస్ట్ లేచిన వెంటనే దీపం పెట్టుకున్న తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేయాలి. అంటే రేపు కొంచెం ఎర్లీగానే నిద్ర లేవాలి. నెక్స్ట్ వ్లాగ్ జర్నీ వ్లాగ్ అండి. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా తర్వాత అన్నీ కూడా విలేజ్ వ్లాగ్స్ వస్తాయి. మీరందరూ ఎంతగానో అడుగుతున్నా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విలేజ్ వ్లాగ్స్ అయితే ఇకపై వస్తాయన్నమాట. ప్రతిరోజు వీడియో పెట్టడం అయితే కుదరదండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కొంచెం బిజీ అయిపోతాను. వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి కూడా నాకు పెద్దగా టైం ఉండదన్నమాట. బట్ వీక్లీ 2-3 వీడియోస్ అయినా సరే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం, వీడియోని హైప్ చేయడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ జర్నీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.